కాకినాడ జిల్లా పెద్దాపురం Janasena పార్టీ కార్యాలయంలో హలో జనసైనికులు చలో పిఠాపురం అనే పోస్టర్ను కాకినాడ జిల్లా Janasena పార్టీ అధ్యక్షుడు Tummala Ramaswamy విడుదల చేశారు. ఈ నెల పద్నాలుగవ తేదీన జరగనున్న Janasena పార్టీ ఆవిర్భావ సభకు రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్కే వల్లి భాష, కొల్ల రాజబాబు, మల్లిరెడ్డి బుచ్చిరాజు, పోలమరశెట్టి సత్యబాబు, Janasena కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తుమ్మల బాబు గారి నాయకత్వం. జై Janasena, జై Janasena.
చలో పిఠాపురం,
చలో పిఠాపురం.
Hello Peddapuram, hello Peddapuram,
చలో పిఠాపురం,
చలో పిఠాపురం, చలో పిఠాపురం.
hello Peddapuram, హలో గారు, రాజుబాబు గారు ఇద్దరు ఏదైతే ఆవిర్భావం జరుగుతూ ఉందో ఆవిర్భావ సభకు జన సైనికులు పెద్ద ఎత్తున తరలి రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు హలో జన సైనికులు చలో పిఠాపురం అనేటువంటి ఆటో మీద స్టిక్కర్స్ కొట్టించడం జరిగింది ప్రచార నిమిత్తం. వారికి Janasena పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా మరి మొట్టమొదటి నుంచి ఒక నిబద్ధత గల Janasena పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి వీరికి కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి వరకు Janasena పార్టీ కోసం ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో రాబోయే రోజులన్నీ కూడా Janasena పార్టీ అని గట్టిగా చెప్తూ మీరందరూ కూడా మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని, రాబోయే రోజుల్లో Janasena ఈరోజు రాష్ట్రంలోనే కూటమి భాగస్వామిగా మంచి నిర్ణయం తీసుకుంది.